హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to Yrkitchenandvlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, ఇంకా చాలా సంతోషంగా కూడా ఉన్నాను. ఆ సంతోషంలో మీకు భాగం ఉంది. అది ఎందుకో నేనైతే వీడియోలో షేర్ చేస్తాను, స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. ఇక్కడ మీరు చూస్తున్నది పండుమిర్చి పచ్చడి. ఈ తొక్కు నిల్వ చేసి ఆరు నెలలు అయిపోయింది. ఉగాదికి ముందుగా పచ్చడి ఈ తొక్కునైతే ప్రిపేర్ చేశాను. ఈ బాక్స్ నిండా స్టోర్ చేశాను అనమాట. మన పాత వీడియోలని ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలిసే ఉంటుంది. అప్పుడు ఈ బాక్స్ నిండుగా స్టోర్ చేశాను. ఈ బాక్స్కి పోను ఇంకా కాస్త కూడా మిగిలింది, ఇంకొక డబ్బాలో కూడా చిన్నగా స్టోర్ చేశాను. ఆ తొక్కుని నేనైతే ఇంతవరకు చేయలేదండి. సగం డబ్బా కొంచెం వేరే వాళ్ళకు కూడా ఇచ్చేసాను అన్నమాట. ఒకరిద్దరికి తొక్కును కూడా పంచేశాను. ఈ సగం మాత్రం అలాగే ఫ్రిడ్జ్లో ఉండిపోయింది. నాకు అంతకు ముందు సంవత్సరం పెట్టిన తొక్కే ఉండింది, అదే ఇప్పటి వరకు చేస్తూ వచ్చాను అన్నమాట. ఫస్ట్ టైం ఈ ఇయర్ పెట్టిన తొక్కుని ఇప్పుడే చేస్తున్నాను. ఇవాళే ఫ్రిడ్జ్లోంచి బయటికి తీశాను. చూస్తున్నారు కదా ఎంత బాగుందో, కలరు అలాగే ఉంది కదా. సిక్స్ మంత్స్ బ్యాక్ మనం ఎలా అయితే స్టోర్ చేసామో సేమ్ అలాగే ఉంటుంది, ఎక్కడికి పోదు, చెడిపోదు. ఇంకొక వన్ ఇయర్ అయినా కానీ ఇది ఇలాగే స్టోర్ ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది. నేను వేరే వాళ్ళకి ఇచ్చానన్నా కదా, వాళ్ళు కూడా పచ్చడి అయితే చాలా బాగుందని చెప్పారనమాట. ఇద్దరు ముగ్గురికైతే ఇచ్చాను. అందరూ తొక్కు చాలా బాగుంది, పచ్చడి చాలా బాగుంది అని చెప్పారు. పాత వీడియోలు చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. పచ్చడి అయితే చాలా టేస్టీగా ఉంటుంది. పక్కా కొలతలతోటి కరెక్ట్ మెజర్మెంట్స్ తోటి అయితే వీడియో పోస్ట్ చేశాను. మళ్ళీ ఇంకొక టూ త్రీ మంత్స్లో సీజన్ అయితే వచ్చేస్తుంది కదా, పండు మిరపకాయల సీజన్ అయితే వచ్చేస్తుంది. పండగలు వెళ్ళిన వెంటనే పండు మిరపకాయలు అయితే వచ్చేస్తాయి. అప్పుడు మళ్ళీ ఈ తొక్కుని ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే ఇవాళ మళ్ళీ పచ్చడి ప్రిపేర్ చేస్తున్నాను. ఇందులో నుంచి ఒక రెండు గరిటెల తొక్కునైతే తీసుకున్నాను అనమాట. ఇది మళ్ళీ ఇలా మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో ఇలాగే స్టోర్ చేసేసుకుంటే ఎన్ని రోజులైనా చెడిపోదండి, ఇలాగే ఉంటుంది. కాకపోతే కాస్త జాగ్రత్తగా తడి చేతులు, తడి గరిటెలు అవి పెట్టకుండా స్టోర్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, హాఫ్ డబ్బా అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. నేనైతే ఇప్పుడు చేస్తున్నాను, హాఫ్ డబ్బా అందరికీ పంచేశాను. ఇక దీన్ని స్టోర్ చేసేసాను. ఇగోండి, ఈ తొక్కునైతే తీసుకున్నాను అనమాట ఇవాళ పచ్చడి చేయడానికి. ఈ పచ్చడి చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. ఈ తొక్కు కనుక ఇంట్లో ఉంటే మనకి ఎప్పుడు పచ్చడి కావాలంటే అప్పుడు చాలా సింపుల్గా అయితే పచ్చడిని చేసేసుకోవచ్చు. ఇప్పుడు వర్షాలు వస్తున్నాయి కదా, వర్షాలకి ఇలాంటి పచ్చళ్ళు కనుక ఇంట్లో రెడీగా ఉంటే వేడి వేడి అన్నంలో పచ్చడి వేసుకొని కాస్త నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా అయితే ఉంటాయి కదా. ఎంత అన్నం తింటున్నామో కూడా తెలియకుండా తినేస్తామన్నమాట. ఇక్కడ నేనైతే మిక్సీ జార్ని తీసుకొని ఈ తీసుకున్న తొక్కునంతటిని మిక్సీ జార్లో వేసేస్తున్నాను.
ఈ తొక్కు ప్రిపేర్ చేసుకునేటప్పుడు మనం ఏమీ వాటర్ అది ఏమీ వేయం కాబట్టి కాస్త గట్టిగా ఉంటుంది. అప్పుడు ఉప్పు వేసి తొక్కు ప్రిపేర్ చేసినప్పుడు కాస్త జారుగానే ఉండింది, కానీ అది బాగా ఊరిపోయింది కదా, పైగా ఫ్రిడ్జ్లో పెట్టాను, కూలింగ్లో కూడా ఉంది కాబట్టి కాస్త తిక్కుగా ఉందన్నమాట. ఈ పచ్చడిని తయారు చేసుకునేటప్పుడు నేనైతే కాస్త వాటర్ వేసేసి గ్రైండ్ చేసుకుంటాను. ఇలాగే గట్టిగా గ్రైండ్ చేసేసుకుంటే పచ్చడి అంతగా నచ్చదు మాకు, అందుకే నేనైతే కొంచెం వాటర్ వేసి కాస్త జారుగా ఇలా కొంచెం జారుగా వచ్చేలాగైతే గ్రైండ్ చేస్తాను. ఫ్రెండ్స్, వీడియోని ఇక్కడ దాకా చూసిన వాళ్ళు లైక్ చేయండి, కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఛానల్లో ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి, ఒకసారి ఛానల్ని వెరిఫై చేయండి. చూస్తున్నారు కదా, పచ్చడి అయితే ఇలా మిక్సీలో వేసుకొని బాగా మెత్తగా చేసుకున్నాను. నేను స్టోర్ చేసుకున్న ఆ తొక్కునే కాస్త మెత్తగా చేశాను అప్పట్లో, అది ఇంకా బాగా మనకు కావాల్సిన అంత మెత్తగా అయితే చేసేసుకుంటున్నాను. నేనైతే అసలు తొక్కు కనపడకుండా బాగా మెత్తగా అయితే పేస్ట్ చేసేస్తాను అనమాట. ఇప్పుడు దీనికి పోపు పెట్టుకోవాలి. ఇదైతే పక్కన పెట్టేస్తున్నాను. ఇక పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని పోపు అయితే పెట్టేసుకుందాము. ఇందాక వీడియో స్టార్ట్ చేసినప్పుడు ఒక హ్యాపీ న్యూస్ అయితే చెప్తాను అన్నాను కదా, అదైతే ఇప్పుడైతే చెప్తాను. మన ఛానల్కి ఆటో డబ్బింగ్ అయితే ఆన్ అయిందండి. యూట్యూబ్ మన ఛానల్కి ఆటో డబ్బింగ్ వర్షన్ అయితే ఆన్ చేసిందనమాట. అంటే వీడియో ప్లే అయ్యేటప్పుడు ఇంగ్లీష్లో వస్తుంది, అది సెట్టింగ్స్లో పోయి మార్చుకోవచ్చు అన్నమాట. ఒకవేళ చూస్తున్న మీకు ఎవరికైనా నా వాయిస్ ఇంగ్లీష్లో డబ్ అయి వస్తుంటే కనుక అది నేను ఏమీ సెట్ చేసేది కాదండి, అది యూట్యూబ్ ఇచ్చిన ఆప్షన్ అన్నమాట. అది నేనేమీ మార్చలేను, మీ ఫోన్లో మీరే మార్చుకోవాలన్నమాట. అది ఎలా మార్చుకోవాలో తెలియని వాళ్ళు వీడియో కింద కామెంట్ చేయండి, నేనైతే ఇంకొక వీడియోలో అది ఎక్స్ప్లెయిన్ చేసే చేయడానికి ట్రై చేస్తాను. ఇక ఆటో డబ్బింగ్ వర్షను స్టార్ట్ అయితే వీడియోస్కి అయితే కొంచెం రీచ్ పెరుగుతుందండి, మన ఛానల్కి కాస్త రీచ్ ఎక్కువ అవుతుందన్నమాట. ఎందుకంటే ఇంగ్లీష్ యూనివర్సల్ లాంగ్వేజ్ కాబట్టి అందరికీ ఇంగ్లీష్లో వెళ్తే చూసేవాళ్ళు ఎక్కువ మంది ఉంటారు కదా, అందుకని వీడియోస్కి అయితే మంచిగా రీచ్ పెరుగుతుంది. ఒక టూ త్రీ మంత్స్ నుంచి యూట్యూబ్ చాలా అప్డేట్స్ అయితే తీసుకొని వస్తుంది, అందులో ఇది కూడా ఒకటి. చాలా ఛానల్స్కి అయితే ఇది వరకే ఈ ఆప్షన్ అయితే వచ్చింది, మన ఛానల్కి ఇప్పుడే వచ్చింది. అంటే మనం కూడా యూట్యూబ్ దృష్టిలో అయితే పడుతున్నాం అన్నమాట. ఇది హ్యాపీ న్యూసే కదా. మీరు కూడా దీనికి ఎంతో సపోర్ట్ చేస్తున్నారండి. సబ్స్క్రైబర్స్ అందరికీ చాలా thank you. ఇంకొక అప్డేట్ కూడా రాబోతుంది, అది కూడా ఈ వీడియోలో చెప్తాను.
ఇక ఇక్కడైతే
అయితే నేను పచ్చడి కోసం పోపు అయితే పెట్టేశాను. ఈ పచ్చళ్ళు పోపు పెట్టుకోవడానికి కాస్త ఆయిల్ ఎక్కువే పడుతుందండి. కాస్త ఆయిల్ తేలినట్టు ఉంటేనే పచ్చళ్ళు పాడైపోకుండా ఉంటాయన్నమాట. పచ్చడికి తగినంత ఆయిల్ అయితే తీసుకున్నాను. ఆవాలు, జీలకర్ర, కాస్త మినపప్పు, మీకు ఇష్టం ఉంటే పచ్చిశనగపప్పు కూడా వేసుకోవచ్చు. నేను పచ్చళ్ళ పోపు పెట్టేటప్పుడు పచ్చిశనగపప్పు వేయను, ఎందుకంటే ఎక్కువ రోజులు ఉంటే మళ్ళీ పచ్చిశనగపప్పు ఫాస్ట్గా పాడైపోవడానికి అవకాశం ఇస్తుంది. అందుకే నేనైతే పచ్చళ్ళల్లో అవాయిడ్ చేస్తూ ఉంటాను. అప్పటికప్పుడు తినేసే ఇన్స్టెంట్ పచ్చళ్ళల్లో మాత్రమే వేసుకుంటుంటారనమాట. తర్వాత ఒక పిడికెడు కరివేపాకు కూడా వేసేసాను. కరివేపాకు మంచిగా వేగే వరకు వేయించుకుంటే పచ్చడి నిలువ ఉంటుందన్నమాట, త్వరగా బూజు పట్టకుండా. కరివేపాకులో ఉన్న తడి కూడా పచ్చడి పాడయ్యేదానికి ఛాన్స్ ఉంటుంది. ఇలా మంచిగా పోపుని గోల్డెన్ కలర్ వచ్చే వరకు, మినపప్పులు వేగే వరకు వేయించేసుకొని తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా పండుమిర్చి తొక్కుని, అదంతా కూడా ఇందులో అయితే వేసేసుకొని పోపులో అయితే కలిపేసుకోవాలి. చూడండి, మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకున్న పేస్ట్ మొత్తాన్ని ఇందులో వేసేస్తున్నాను. ఫ్రెండ్స్, ఇంకొక అప్డేట్ గురించి అయితే చెప్తాను అన్నాను కదా, చెప్తాను చూడండి. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ అప్డేట్ అయితే ఈ విషయానికి సంబంధించిందే అన్నమాట, సబ్స్క్రైబర్స్కి సంబంధించింది. ఎందుకంటే ఇప్పటి వరకు వీడియోస్ అంటే క్రియేటర్స్కి మాత్రమే అనే ఫీల్ ఉండేదన్నమాట. ఇప్పటి వరకు సబ్స్క్రైబర్స్ కూడా పెరగాలని యూట్యూబ్ అయితే ఒక మంచి అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మాలాంటి క్రియేటర్స్కి ఇది ఒక మంచి అప్డేట్ అని చెప్పాలి. ఎందుకంటే వీడియోస్ పోస్ట్ చేసినప్పుడు మీకు ఏదైనా ఒక పాయింట్లో నచ్చింది అనుకోండి, అది నచ్చినప్పుడు కామెంట్ చేయాలనిపిస్తుంది కదా. అలా కామెంట్ చేయాలంటే వీడియో వీడియోని ఆల్రెడీ ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకొని ఉండాలన్నమాట. ఇక్కడైతే నేను ఇంగు వేస్తున్నాను. ఇంగువ వేసేసి ఇది ఒక చిన్న స్పూన్ అండి, పావు స్పూన్ ఇంగువ వేసేసి పోపులో అయితే కలిపేస్తున్నాను. పాయింట్కి అయితే వచ్చేద్దాం. ఒక వన్ వీక్ బ్యాక్ అయినా కనీసం ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకుని ఉండాలి, అప్పుడే కామెంట్ చేయడానికి ఆప్షన్ అయితే వస్తుందన్నమాట. లేదంటే ఛానల్లో కామెంట్ అయితే పెట్టలేరు. సపోజ్ ఇప్పుడు ఈ వీడియో మీద మీకు ఏదైనా కామెంట్ చేయాలనిపిస్తే వెంటనే కామెంట్ బాక్స్లోకి వెళ్ళిపోయి కామెంట్ చేసేస్తారు కదా, కానీ ఇకపై అలా ఉండదన్నమాట. ఆ అప్డేటు త్వరలో యూట్యూబ్ అయితే తీసుకుని వస్తుంది. ఒక one week back already subscribe అయి ఉంటేనే ఈరోజు మీరు కామెంట్ చేయగలరు అన్నమాట. ఎందుకంటే యూట్యూబ్ వీడియోస్ కింద చాలా ఫేక్ ఐడీలతోటి చాలా రాంగ్గా రూడ్గా కామెంట్స్ చేసేవాళ్ళు ఎక్కువైపోతున్నారన్నమాట. దాన్ని ఉద్దేశించి క్రియేటర్ సేఫ్టీ కోసము యూట్యూబ్ అయితే ఈ అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. అందుకే యూట్యూబ్లో కనీసం కామెంట్ పెట్టాలన్నా కూడా ఇన్ని రూల్స్ అయితే వచ్చేసినాయి అన్నమాట. చాలా మంచి అప్డేట్ అండి. ఎందుకంటే కామెంట్ ఇప్పుడు నచ్చిన వాళ్ళు కామెంట్ తరచూ చేసేవాళ్ళు కామెంట్ చేయాలంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవాలి కాబట్టి చాలామంది అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకుంటారు. అది ఒక మంచి అప్డేట్ అన్నమాట. ఈ అప్డేట్ అయితే ఇంకా రాలేదు, ఫ్యూచర్లో ఖచ్చితంగా యూట్యూబ్ అయితే తీసుకువస్తుందని టెక్ ఛానల్స్ వాళ్ళైతే చెప్తున్నారండి. అందుకే నేనైతే చెప్తున్నాను అనమాట. కొత్త క్రియేటర్స్ తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళకు కూడా ఈ విషయం తెలిసినట్టు ఉంటుంది కదా అని చెప్తున్నాను. మన ఛానల్ సబ్స్క్రైబర్స్లో కూడా చాలామంది క్రియేటర్స్ ఉన్నారు కదా, మీకు ఈ విషయం తెలుసో లేదో వీడియో కింద కామెంట్ చేయండి.
ఆల్రెడీ
యూట్యూబ్ ఈ రూల్ని అయితే అప్లై చేస్తుంది, కానీ అది విజిట్ కమ్యూనిటీ ట్యాబ్కి మాత్రమే అప్లై చేస్తుంది అనమాట. అదే సెట్టింగు ఛానల్ మొత్తానికి వర్తించేటట్టుగా అయితే ఫ్యూచర్లో అయితే తీసుకొని వస్తుంది. ఇక్కడైతే పచ్చడి మొత్తాన్ని మంచిగా కలిపేసి ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించేసి ఆపే స్టవ్ ఆపేసి మూత పెట్టేసి పక్కన పెట్టేశాను. బాగా చల్లారిపోయాక ఇలాంటి ఒక గ్లాస్ కంటైనర్లో అయితే స్టోర్ చేసుకోవాలండి. మ్యాక్సిమం పచ్చళ్ళు స్టోర్ చేసుకోవడానికి గ్లాస్ లేదా ప్లాస్టిక్ని యూజ్ చేయండి. స్టీల్ కంటైనర్స్ అస్సలు వాడొద్దు, తుప్పు పట్టిపోతాయి అన్నమాట. ఉప్పు కారం ఉంటుంది కాబట్టి. ఇక్కడ పచ్చడిని అయితే గ్లాస్ దాంట్లో ఇలా స్టోర్ చేసేసుకుంటున్నాను. పచ్చడి చూస్తున్నారు కదా ఎంత బాగుందో, చాలా టేస్టీగా ఉంటుందండి. డిస్క్రిప్షన్లో ఖచ్చితంగా లింక్ ఇస్తాను, ఒకసారి ఆ నిల్వ తొక్కుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కూడా చూడండి. ఇంకొక టూ త్రీ మంత్స్ అండి సీజన్ వచ్చేస్తుంది, పండుమిర్చికాయలు కూడా వచ్చేస్తాయి అన్నమాట. వెంటనే అయితే పచ్చడి ప్రిపేర్ చేసేసుకోండి. మీరు కూడా ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేసేసేయండి. ఈ వర్షాకాలంలో ఇలాంటి పచ్చడి కనుక ఉంటే చాలా బాగుంటుంది. అన్నం అన్నంలో కానీ టిఫిన్స్లో కానీ అన్నింటిలోకి సూట్ అవుతుంది అనమాట. పెరుగన్నంలో కూడా చాలా బాగుంటుంది. సమ్మర్లో కానీ వర్షాకాలంలో కానీ వింటర్ సీజన్లో కానీ ఏ సీజన్లో అయినా ఈ పచ్చడి అయితే చాలా బాగుంటుంది అనమాట. ఖచ్చితంగా ప్రిపేర్ చేసుకోండి.
ఫ్యూచర్లో యూట్యూబ్.
మన ఛానల్కి ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ ఇవ్వాలంటే మీ సపోర్ట్ అయితే చాలా అవసరం అండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.